A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
తునిలో నా విజయముందిలే ఓ ఎమ్మాలార యనమలదే విజయమందిలే.
తునిలో నా విజయముందిలే ఓ యమ్మలార యనమలదే విజయమందిలే.
తునిలో నా విజయముంది యనమలదే గెలుపంది.
తునిలో నా విజయమంది యనమలదే గెలుపంది.
తొండంగితో పుట్టునందిలే ఓ ఎమ్మాలార చెల్లెల్లా దీవెనందిలే. తొండంగితో పుట్టునంది చెల్లెల్లా దీవెనంది.
తొండంగితో పుట్టునంది చెల్లెల్లా దీవెనంది.
కోటానందూరు అందిలే ఓ ఎమ్మాలార విజయము కాయమందిలే. కోటానందూరు అంది విజయము కాయమంది.
కోటానందూరు అంది విజయము కాయమంది.
తుని మండలం భలే అందిలే ఓ ఎమ్మాలార యనమలకు తోడన్నదిలే. తుని మండలం భలే అంది యనమలకు తోడంది.
తుని మండలం భలే అంది యనమలకు తోడంది.
అరే తుని టౌను సయ్యందిలే ఓ ఎమ్మాలార అభివృద్ధికే ఓటన్నదిలే. తుని టౌను సయ్యంది అభివృద్ధికే ఓటంది.
తుని టౌను సయ్యంది అభివృద్ధికి ఓటంది.
ఏ ఎంకట నగరమందిలే ఓ ఎమ్మాలార యనమలకు ఎదురేంటాని. ఏ ఎంకట నగరమంది యనమలకు ఎదురేంటని.
ఏ ఎంకట నగరమంది యనమలకు ఎదురేంటని.
తాటిపాక పొద్దారములే ఓ ఎమ్మాలార ఏకదాటిగా యనమలన్నయిలే. తాటిపాక పొద్దారం ఏకదాటిగా యనమలన్నయి.
తాటిపాక బొద్దారం ఏకదాటిగా యనమలన్నై.
కాకరపల్లి కోట నందూరు ఓ ఎమ్మాలార పసుపు జెండ మాదన్నయిలే. కాకరపల్లి కోట నందూరు పసుపు జెండ మాదన్నయి.
కాకరపల్లి కోట నందురు పసుపు జెండ మాదన్నై.
ఇందుకుపల్లి బిల్ల నందూరు ఓ ఎమ్మాలార రామకృష్ణుడు పాలనన్నయిలే. ఇందుకుపల్లి బిల్ల నందురు రామకృష్ణుడు పాలనన్నయి.
ఇందుకు పల్లి పిల్ల నందురు రామకృష్ణుడ పాలనన్నై.
పాత కొట్టం కొత్త కొట్టం లేవో ఎమ్మాలార కొండంతా అండనన్నయిలే. పాత కొట్టం కొత్త కొట్టం కొండంతా అండనన్నయి.
పాత కొట్టం కొత్త కొట్టం కొండంతా అండనన్నై.
బంగారుపేట సూరప్పేటలే ఓ ఎమ్మాలార బంగారం యనమలందిలే. బంగారుపేట సూరప్పేట బంగారం యనమలంది.
బంగారుపేట సూరపేట బంగారం యనమలంది.
జగన్నాథం భీమకోటలే ఓ ఎమ్మాలార యనమలకు కంచుకోటలే. జగన్నాథ భీమకోట యనమలకు కంచుకోట.
జగన్నాథ భీమకోట యనమలకు కంచుకోట.
అల్లిపూడ లక్ష్మీపురాలే ఓ ఎమ్మాలార శత్రువుకే గుబులు బుట్టెనే. అల్లిపూడి లక్ష్మీపురం శత్రువుకే గుబులు బుట్టే.
అల్లిపుడి లక్ష్మీపురం శత్రువుకే గుబులు పుట్టే.
అన్నవరం కొత్తూరులే ఓ ఎమ్మాలార యనమల సొత్తన్నైలే. అన్నవరం కొత్తూరు యనమలకు సొత్తన్నై.
అన్నవరం కొత్తూరు యనమలకు సొత్తన్నై.
తిమ్మపురం తేటగుంటలే ఓ ఎమ్మాలార తిరుగులేదు యనమలన్నైలే. తిమ్మపురం తేటగుంట తిరుగులేదు యనమలన్నై.
తిమ్మపురం పేటగుంట తిరుగులేదు యనమలన్నై.
పోలవరం మల్లవరాలే ఓ ఎమ్మాలార విజయానికి హారమన్నైలే. పోలవరం మల్లవరం విజయానికి హారమన్నై.
పోలవరం మల్లవరం విజయానికి హారమన్నై.
అంశవరం సూరవరాలే ఓ ఎమ్మాలార యనమలంటే వెలుగన్నైలే. అంశవరం సూరవరం యనమలంటే వెలుగన్నై.
అంశవరం సూరవరం యనమలంటే వెలుగన్నై.
కొలిమేరు చామవరాలు ఓ ఎమ్మాలార చేవగల్ల యనమలన్నైలే. కొలిమేరు చామవరం చేవగల్ల ఎనుమలన్నై.
ఒలివేరు చామవరం చేవగల్ల యనమలన్నై.
వెంకటపురం రాజుపేటలే ఓ ఎమ్మాలార యనమలకు జయ్యన్నైలే.
మరి ఆయన ఆపేసి ఆపేయటమే కాక మూడు వేల కోట్లను డైవర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నవరత్నాలకు డైవర్ట్ చేసి ప్రజాగ్రహానికి గురయ్యి ఈరోజు పదకొండు సీట్లతో చతికిల పడవలసి వచ్చింది. ఏదేమైనప్పటికీ రాష్ట్రాన్ని అప్పుల వలయంలో చిక్కుకునేలా చేసి పక్కకు పోయిన మరి సీనియర్ల అవసరం, సలహాలు ఎంతైనా అవసరం ఉంటాయి. రామకృష్ణుడు గారు అడుగుజాడల్లో ఆయన కనసైగుల్లో నడుస్తానని మాటిస్తూ సెలవు.
అద్భుతమైన విజయం ఇచ్చినటువంటి తుని నియోజకవర్గం ప్రజలకు మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏ నమ్మకం అయితే గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు వెళ్ళి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల పైన రాజకీయ ప్రేరేపిత కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వంద రోజుల్లోనే తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సోదరి దివ్య గారికి కూడా యనమల రామకృష్ణుడు గారి బాటలోనే నడిచి ఈ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి మరలా మరలా ఈ తుని నియోజకవర్గాన్ని నుంచి వారు అఖండ విజయం సాధించాలని, తండ్రికి తగ్గ తనయగా వారు వరుస విజయాలు సాధించాలని కోరుకుంటూ మరొక మారు దివ్య గారికి, రామకృష్ణుడు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై.
లో కూడా రామకృష్ణ గారు అంటే బాగా తెలుసు. అయినా రాజకీయ రంగంలో రాణించడమే కాకుండా అతని మేధస్సుతో ప్రభుత్వాన్ని ఏ రకంగా నడపాలో ఆ రకంగా నడిపించిన వ్యక్తి రామకృష్ణ గారు. మీరందరూ కూడా తుని నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా ఆరు సార్లు మీరు గెలిపించారు, చిన్న విషయం కాదు, వరుసగా ఆరు సార్లు గెలిపించారు. ఈనాడు మరి ఆయన వారసు వారసురాలుగా మరి దివ్య గారిని రాజకీయాల్లోకి వచ్చారు. కొత్తగా వచ్చినటువంటి దివ్య గారు అందరితో బాగా చాలా కష్టపడి తిరిగారు. నాకు తెలిసిన విషయం చెప్తున్నాను మీకు. ప్రతి ఇంటికి తిరిగి అందరి మన్ననలు బాగా పొందారు. రామకృష్ణ గారి సున్నితమైన మనసు దివ్య గారిది. అటువంటి మంచి భావాలు ఆశయాలు ఉన్నటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. అదే తన తనయురాలు దివ్య గారు. ఈ రకంగా మంచి కలయికతో వెళ్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి దివ్య గారికి మీరు అందరూ కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. ఈనాడు చెప్పుకోలేనంతగా విధంగా ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా దివ్య గారికి మీరు ఇందాక చెప్పారు, చాలామంది కొంచెం డౌట్గా డౌట్ అని డౌట్ అని చెప్పారు. ఇందాక చెప్పారు పదిహేను వేలు తక్కువ వస్తే మేము మరి రాజీనామా చేస్తామని చెప్పడం జరిగింది. నాడు ఏంటంటే వాళ్ళకి ఇది వస్తుందని, కానీ అటువంటి దానికి నేను చెప్పాను రామకృష్ణ గారికి నాలుగు వారం రోజుల ముందు చెప్పాను, తప్పకుండా కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని, తప్పకుండా గెలుస్తుంది దివ్య గారు అని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మరి ఆ దివ్య గారు గెలిచారు.
మనందరి యొక్క సహాయ సహకారాలతో ఈనాడు విజయం సాధించి మన తుని నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి మన సోదరి మణి శ్రీమతి యనమల దివ్య గారికి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మీ అందరికీ తెలుసు, గతంలో నేను రామకృష్ణ గారు ఎన్నికల్లో అనేక పర్యాయాలు తలపడడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా, ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడాలని సంకల్పంతో మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఎంతో అపారమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి యనమల రామకృష్ణ గారి యొక్క అమ్మాయిని మనకి అభ్యర్థిగా ఇచ్చి ఆమెకి విజయానికి మనకు తోడ్పడే విధంగా మనం సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎప్పటికీ మర్చిపోలేను. ఇక నుంచి ఎమ్మెల్యేగా మీ ఇంటి ఆడపడుచుగా మీ అభివృద్ధి కోసం, ఇంటింటి సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తానని మాటిస్తున్నాను. అసెంబ్లీలో దైవ సాక్షిగా ప్రమాణం చేశాను. ఇక్కడ మీ ముందుగా కృతజ్ఞ.
పూర్వకంగా మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నాను. ఇక నుండి మన తునిలో ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చక్కగా అమలవుతాయని, తునికి ఒక మోడల్ న్యూ తునిని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలన్నది నా ఆకాంక్ష. ఆ ప్రయత్నంలో అందరూ కలిసి ముందుకు కదులుదామని ప్రమాణం చేస్తున్నాను. ఈ రాష్ట్రం బాగుండాలని ప్రతి ఒక్కరూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్యా అన్యాయాలను, అక్రమాలను తరిమి కొట్టాలని పిడికిలి బిగించి బాసటగా నిలిచారు. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, తుని నియోజకవర్గం బాగుండాలి. అందులో మనం పాలు పాలు పంచుకోవాలి. నా తొలి అడుగు మీ అందరి ఆశీర్వాదంతో పడింది. ఇక నుండి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగాలి. నా వెన్న నా వెన్నంటే ఉండి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాన్నగారికి, తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఇక నుండి అన్యాయం, అక్రమం, అహంకారం వంటివి తుని నియోజకవర్గ తుని నియోజకవర్గంలో ఉండవు. ఇక్కడ ప్రజలే రాజులు, రారాజులు. వారి కోరిక మేరకే, చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకే మనం పనిచేయాలి. నా వెంట ఉండి నా ఈ తొలి ప్రయత్నంలో నాకు బాసటగా నిలిచిన వాళ్ళను నేనెప్పుడూ మర్చిపోను. వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ ప్రయాణం మీ అందరి కోసం కొనసాగిస్తానని, మీకు ఎల్లప్పుడూ అండగా నిలబడతానని, జన్మభూమి రుణం తీర్చుకుంటానని హామీ ఇస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తుని.
ఈ విజయాన్ని మీ అందరికీ కూడా తుని నియోజకవర్గ ప్రజలకి అంకితం చేస్తూ ఉన్నాం. ఎందుచేతంటే మన విజయానికి కారకులైనటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, మన తెలుగుదేశం పార్టీ రథసారథులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియపరుస్తున్నాం. మనం విజయం సాధించాం, కానీ విజయం పర్మనెంట్గా ఉండేటట్టుగా మనం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి మీద, కార్యకర్త మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈనాడు ఈనాడు పరిస్థితులు మారాయి, పరిస్థితులు మారి ఈనాడు రాజకీయాలు కూడా మారి, ఈనాడు నాయకత్వాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. పోయినటువంటి నాయకత్వాలు చూసి అది మనం నేర్చుకోకూడదు. మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నా, మనం తెలుగుదేశం పార్టీ అయినా, అదేవిధంగా జనసేన అయినా, లేకపోతే బీజేపీ అయినా ఒక క్రమశిక్ష కలిగినటువంటి పార్టీలుగా, ఒక కూటమిగా ఏర్పడ్డాం. మనకు అనేక మంది పెద్ద నాయకులు అందరూ సహకరించారు. అశోక్ బాబు గారు లాంటి వాళ్ళు చాలా మంది ఓపెన్గా సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇళ్ల దగ్గర నుండి కూడా సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారు. అంచేత అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే చాలా న్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రానికి అనేటువంటి ఆశించినటువంటి నాయకులు, ఆశించినటువంటి ప్రజలందరూ కూడా. దాంట్లో మన తుని నియోజకవర్గంలో కూడా అనేక మంది ఈ ఐదు సంవత్సరాల్లో నష్టపోయినటువంటి నష్టాన్ని భర్తీ చేయడానికి మీరందరూ కూడా ముందుకు వచ్చి దివ్యాన్ని బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించారు. అంటే నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, మనకు ఒక క్రమశిక్షణ ఉంది. అదేవిధంగా ఆ క్రమశిక్షణతోటే మనం ఉండాలి. ఇంచేతని క్రమశిక్షణ ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కానీ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ తుని నియోజకవర్గానికి ఒక గుర్తింపు రావడానికి మీరందరూ కూడా కారణం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎంచేతంటే మీరందరూ సహకరించారు కాబట్టి ఈనాడు మనం ఈ స్థాయికి వచ్చాం. తుని నియోజకవర్గం అంటే ఒక గుర్తింపు వచ్చినటువంటి నియోజకవర్గం. ఈ గుర్తింపుని పర్మనెంట్గా మనం ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది.
Please do like, share, subscribe.